VSB TV వారు సగర్వంగా సమర్పిస్తున్న మరో వినూత్న కార్యక్రమం business ideas నిరుద్యోగుల కోసం.
పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact JK Properties. You dream it, we find it. 77799993699.
మహిళల కోసం బెస్ట్ బిజినెస్ ఐడియా. ఇలా చేస్తే కిచెన్లో ఉంటే కోట్లు సంపాదించే ఛాన్స్. ఓ లుక్ వేయండి. ఇటీవల అనేక మంది మహిళలు ఇంటి నుంచే వ్యాపారం ప్రారంభించి సొంతంగా ఆర్థికంగా ఎదగాలనుకుంటున్నారు. అలాంటి మహిళల కోసం తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలించే బిజినెస్ ఐడియా. నేడు అనేక మంది భారతీయ మహిళలు వ్యాపారవేత్తలు కావాలని కలలు కంటున్నారు. అనువైన వ్యాపారం కోసం వెతుకుతున్నారు. మీరు కూడా సొంతంగా తక్కువ ఖర్చుతో వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఈ వ్యాపారాన్ని ఎంచుకోవచ్చు. మీకు వంట చేయడంపై ఆసక్తి ఉంటే కెచప్ మరియు సాస్ తయారీ వ్యాపారం మీకు ఉత్తమమైంది. టమాటో కెచప్ మరియు సాస్ తయారీ వ్యాపారాన్ని ఇంటి నుంచి ప్రారంభించి మంచి లాభాలు అందుకోవచ్చు. పిల్లల నుండి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ టమాటా కెచప్ మరియు సాస్ని ఇష్టపడతారు. ఈ నేపథ్యంలో restaurant, food stalls, canteen, hotel లేదా ఇళ్లలో కెచప్లు మరియు సాస్లను డిమాండ్ అధికంగా ఉంటుంది. టమాటాలో మాలిక్ యాసిడ్, సిట్రిక్ యాసిడ్ ఉంటాయి. వీటిని ఎక్కువగా తీసుకోవడం ద్వారా పొట్టల్లో అవి పేరుకుపోతాయి. ఈ రకంగా పొట్టలో జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. యూట్యూబ్లో టమాటా కెచప్ సాస్ తయారీకి సంబంధించిన అనేక వీడియోలు లభిస్తాయి. వాటిని చూసి పెద్దగా ఇబ్బంది లేకుండా ఇంట్లోనే సింపుల్గా తయారు చేయొచ్చు. అదనంగా మీకు తప్పనిసరిగా ఎంఎస్ఎంఈ పరిశ్రమ విభాగంలో వ్యాపారాన్ని నమోదు చేసుకోవాలి. మీరు ఆన్లైన్లో లైసెన్స్ పొందవచ్చు. ఇది మీరు నమోదు చేసిన 10 నుంచి 15 రోజుల లోపు అందుకుంటారు. మార్కెటింగ్ హోటల్స్, కిరాణా దుకాణాలు, దాబాలు, రెస్టారెంట్ మొదలైన వాటిలో సాస్ మరియు కెచప్ చాలా అవసరం. మీరు అక్కడ సాస్ను కూడా అమ్ముకోవచ్చు, లేదా హోల్సేల్ వ్యాపారాన్ని సంప్రదించి మీ ఉత్పత్తిని విక్రయించమని వారిని అడగవచ్చు. ప్రభుత్వ సహకారం సైతం మహిళలను ఆర్థికంగా ఉన్నత స్థాయి చేర్చేందుకు ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. మీరు ఈ వ్యాపారంలో ప్రధానమంత్రి ముద్ర యోజన కింద తక్కువ వడ్డీ రేటుతో 50,000 నుంచి 10 లక్షల వరకు రుణం పొందవచ్చు. ఈ లోన్ను మీరు 5 సంవత్సరాల వ్యవధిలో చెల్లించవచ్చు. ఈ లోన్ కోసం మీరు మీ సమీపంలో ఎస్బీఐ లేదా బ్యాంక్ ఆఫ్ ఇండియా వంటి ప్రభుత్వ బ్యాంకుల్లో దరఖాస్తు చేసుకోవచ్చు.
ఈ కథనం కేవలం నివేదికలు, ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా మాత్రమే ఇవ్వబడింది. ఈ వ్యాపారం ప్రారంభించే ముందు లోతైన అధ్యయనం చేయండి. సంబంధిత మార్కెట్ నిపుణుడిని సంప్రదించండి.
VSB TV వారు సగర్వంగా సమర్పిస్తున్న మరో వినూత్న కార్యక్రమం business ideas నిరుద్యోగుల కోసం.